షాపుకు మూడు వేలు అంటే మీరు అర్థం చేసుకోండి.
ఒక్కొక్క షాపుకు మూడు వేలు ఇంటూ ముప్పై ఐదు షాపులు.
ఆ,
ఓ my God. మిగతాది వసూలు చేసిన వాళ్ళకు.
ఏంది మరి? ఆ? మరి టాడీ ఎంత ఇస్తారండి? టాడీ ఏముందండి, లోకల్ డిపోలు కానీ షాపులు కానీ ట- టాడీ ఇంకెంత ఉంటది మరి?
అవును. తా- తాడి అయితే రోజు లక్షలు లక్ష పైన లక్ష లీటర్ల పైన అమ్ముడుంది నిజామాబాద్ లో.
టాడీ ఉంది మరి ఆ టాడీలో మరి ఎవరెవరికి ఎంత వాటు వస్తుంది?
ఉమ్,
ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు ఇదేంటి అంటే మనం ఇప్పుడు ఉన్నాక టాడీ డబ్బులు కూడా తీసుకోక తప్పదు. ఈ వ్యవస్థలో ఏంది అంటే ఆ ఒక ఒక అంటే ఒక నిజాయితీ ఉండాలనుకున్న వాళ్ళు నిజామాబాద్ చేయలేరు.
అవును. ఉమ్.
ఆ రోజు జిమ్మేదారిని పెట్టి మొత్తం వసూలు చేస్తున్నారు ఈఎస్డిసి కలిసి.
ఓ
మినిమం ఎథిక్స్ కూడా లేకుండా, అంటే ఒక ఈఎస్ స్కానర్ లో అలా అస్సలే అస్సలు ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే ఇంకా వాళ్ళ గురించి ఇంకా ఇంకా వాళ్ళ క్యారెక్టర్స్ గురించి కూడా ఇంకా అసలు చెప్పకూడదు ఇక మనం ఇక
లే లే లే, చెప్పాలి, ఎందుకంటే సందర్భం ఇక్కడ దాకా వచ్చింది కదా. మనం ఇంత ఇ- ఇంత మాట్లాడినప్పుడు చెప్పాలి, వాళ్ళకు అనుకూలంగా ఉండాలి. ఎటు తిరిగి వాళ్ళు చెప్పిన పని చేసి పెట్టాలి.
వాళ్ళకి అనుకూలంగా.
వాళ్ళు ఎంత అంటే అంత టార్గెట్ ఫుల్ఫిల్.
చూడండి గాంజా, ఒక్కసారి మీరు చూడండి గాంజాలో ఆ యూనుస్ ని ఆడెవడో ఆవిడ ఉంటాడు ఒకడు అక్కడ మా కానా కింద అమ్ముతాడు సుల్తాన్ ని. ఆ ఇక్కడ ఎవరెవరైతే ఆ ముస్లిం ఆమె ఒక ఆమె ఉంటది చూడు, వాళ్ళ కొడుకు తమ్ముడు కొడుకు వాళ్ళందరిని అరెస్ట్ చేయించిన నేను.
వెల్ వెల్ మేడం.
హలో, వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటారు వీళ్ళు.
అమ్మా, గంజాయి వ్యాపారుల దగ్గర బాగా చెప్తా.
వాళ్ళని అదే కదా మరి, అదే కదా మరి.
ఆ,
ఆ, అయితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయించిన వాళ్ళని అరెస్ట్ అరే వాడు తిడతాడు రేపు పొద్దున కొడతాడు కూడా, అరే నేను నీకు మంత్లీ డబ్బులు ఇస్తా, మరి ఇట్లా అరెస్ట్ చేస్తే ఎట్లా, మమ్మల్ని మళ్ళీ రిమాండ్ చేస్తున్నారు అంటాడు.
అవును. ఆ, అవును
ఏంటంటే ఇంకా వీళ్ళకి ఆహా, ఈ మేడం ఉన్న రోజు మనకి ఇట్లనే ఉంటది సర్లే.
అవును.
అయితే ఇప్పుడు ఏంటంటే మంచి వర్క్ చేయాలనుకుంటే ఒకరు ఇద్దరు ముగ్గురు ఒక ఇద్దరు జెన్యున్ కానిస్టేబుల్స్ ఉంటే మంచిగా చేయొచ్చు వర్క్. పిఎస్డిసి కలిసి.
ఓ ఓ.
ఆ,
ఇప్పుడు మేడం ఒకటి నాకు చిన్న డౌట్, ఇప్పుడు వీళ్ళకు ఈఎస్ కు లక్ష, డిసికి లక్ష లక్ష వసూలు అవుతాయా?
చెప్పండి. ఇదే రిజిస్ట్రేషన్ తీస్తున్నారు కదబ్బా.
ఆహాహాహా, రైట్ రైట్.
ఇప్పుడైతే కదా నేను వచ్చిన కాబట్టి షాపుకు మూడు వేలు అంటే మీరు అర్థం చేసుకోండి.
ఒక్కొక్క షాపుకు మూడు వేలు ఇంటూ ముప్పై ఐదు షాపులు.
ఆ,
ఓ my God. మిగతాది వసూలు చేసిన వాళ్ళకు.
ఏంది మరి? ఆ? మరి టాడీ ఎంత ఇస్తారండి? టాడీ ఏముందండి, లోకల్ డిపోలు కానీ షాపులు కానీ ట- టాడీ ఇంకెంత ఉంటది మరి?
అవును. తా- తాడి అయితే రోజు లక్షలు లక్ష పైన లక్ష లీటర్ల పైన అమ్ముడుంది నిజామాబాద్ లో.
టాడీ ఉంది మరి ఆ టాడీలో మరి ఎవరెవరికి ఎంత వాటు వస్తుంది?
ఉమ్,
ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు ఇదేంటి అంటే మనం ఇప్పుడు ఉన్నాక టాడీ డబ్బులు కూడా తీసుకోక తప్పదు. ఈ వ్యవస్థలో ఏంది అంటే ఆ ఒక ఒక అంటే ఒక నిజాయితీ ఉండాలనుకున్న వాళ్ళు నిజామాబాద్ చేయలేరు.
అవును. ఉమ్. అంతే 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 అంతే. ఇప్పుడు సరే, ఇప్పుడు అం- అందరు ఆ నలుగుట్లో నారాయణ అంటేనే నిజామాబాద్ చేయాల.
దేవుడు ఉండాలి, బతకనిస్తా, లేకపోతే.
ప్రాణానికి కూడా హానియే తెలుసా ఇక్కడ.
నో నో నో, మీరు ఆ, ఉండొచ్చు ఉండొచ్చు, మీరు గ్రేటే.
ఇప్పుడు నెక్స్ట్ ఉంటే
ఎందుకంటే మీరు ఒక లేడీ ఆఫీసర్ అయ్యుండి కూడా ఈఎస్ కి డిప్యూటీ కమిషనర్ గారికి నలభై, ఈఎస్ గారికి ముప్పై, అంటే నెలకు డెబ్బై వేలు ఇవ్వగలిగినారు అంటే
ఏ ఈ రివర్స్ చెప్తున్నారు మీరు. ఈ డీసీకి ముప్పై, ఈయనకి నలభై, నలభై సరిపోవంట ఈయనకి.
ఆహా, ఈయన డీసీ కంటే ఈయనకే ఎక్కువనా?
ఆ, ఈయన డిస్టిక్ ఆఫీసర్ కదా, ఆయననేమో డివిజనల్ కదా.
Okay okay, right right right.
ఆ, అదంటే మేము ప్రోటోకాల్ పర్లేదు చేయాలి, చేస్తాం. ఈ- ఈ- అంటే ఇప్పుడు ఉన్నంతలో డీసీ గురించి ఏం చెప్పకండి, పోనీ ఎవ- ఎవరి గురించి ఎక్కడ ఈయన గురించి కూడా ఏం చెప్పకండి, నేను జస్ట్ మీ నాలెడ్జ్ లో పెడుతున్నాను అంతే.
Okay okay. అవునవునవును, సందర్భం అయినా ఇంత ఒక
కానీ ఇంకా ఒక ఆడపిల్లగా వన్ ఇయర్ నుంచి ఇలాంటి స్టేషన్ టిపికల్ చేయడమే ఎక్కువ. సపోర్ట్ చేయాల్సింది పోయి, సరే మీకు మనీ ఒక్కటే ఇంపార్టెంట్ అయితే మీరు అసలు చేసుకోండి, నన్ను పక్కన పెట్టి నన్ను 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 అందులో ఎన్నో ఇప్పుడు రేపు పొద్దున నాకు అబ్బాయిలు అంటే బేర్ చేస్తారు, అమ్మాయిలు కొన్ని బేర్ చేయలేరు, కొన్ని అమ్మాయిలు తట్టుకోలేరు.
అవును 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 అవును, చేయలేరు, కరెక్టే.
ఈ ఈ మొన్న ఇది ఒక కేసు చూసింది కదా, ఆమె వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ సూసైడ్ చేసుకుంటే ఎంఆర్ఓ ఆమె ఆ అక్రమ ఆస్తుల సంపాదన కేసు వాళ్ళ హస్బెండ్ ని కూడా ఇప్పుడు వీళ్ళు విచారణకు పిలిచినందుకు ట్రాప్ అయింది.
అవును ఆ- ఆ- అవును, ఆమె ఏసీబీ ట్రాప్ అయ్యింది. ట్రాప్ అయితే ఈయన పరువు కోసం ఆత్మహత్య చేసుకున్నాడు.
పరువు కోసం సూసైడ్, ఆమె కూడా నిమ్స్ లో అడ్మిట్ అయిపోయి ఆమె కూడా చచ్చిపోయింది.
బ-
పిల్లల పరిస్థితి ఏంది, ఫ్యామిలీ ఏంది, చుట్టాలలో ఏమనుకుంటారు, ఎంత వరస్ట్ ఉంటది చెప్పండి.
ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు వీళ్ళు పతిత్తులాగా ఏసీలో కూర్చొని బద్నాం అయ్యేదంతా మీరు సిఐలు ఎస్ఐలు బద్నాం కావాలా, వాళ్ళు వసూలు చేయాలా?
చెప్పండి. సిఐలు ఎస్ఐలు మేము బదనాం కావాలి, వాళ్ళు వసూలు చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి.
ఆ,
వాళ్ళు మాత్రం పత్తిత్తులు.
ఉమ్.
ఇట్లా ఏమన్నా ఒకవేళ మేము ఆపోజిట్ అయ్యి ఎవరైనా ఒకరు మేము అట్లా చెయ్యం, మేము మేము ఇంతే ఇస్తాం, మేము అంతకన్నా ఎక్కువ. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి, షాప్ వాళ్ళని కూడా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే వాడు ఏ లంగా పని చేసినా మేము కళ్ళు మూసుకొని ఊరుకోవాలి, అంతే కదా.
అంతే అంతే కదా, అంతే, హండ్రెడ్ పర్సెంట్
ఇక ఎక్కువ తీసుకుంటున్నామంటే మనం తప్పును ఎంకరేజ్ చేసినట్టే కదా.
అంతే కదా. మరి మీరు ఏం చేసినా పర్లేదు, మాకు డబ్బులు ఇవ్వండి అన్నట్లు అవుతుంది.
ఇప్పుడు నేను అక్కడ చేసి వచ్చిన పలానా నమ్మకం ఉన్న చోట చేసి వచ్చిన, ఈడొచ్చి నేను పిచ్చి పనులు చేస్తే బాగుంటదా?
బాగుండదు, బాగుంటది.
బాగోదు కదా.
ఏదైనా లిమిట్స్ లో ఉంటే అందరికి బాగుంటది. కానీ ఆ, ఇప్పుడు మీరు మీరు ఒక అమ్మాయి మీ- మీరు ఒక అమ్మాయి అయ్యుండి ఆ డెబ్బై వేలు కూడా వాళ్ళకి ఇస్తున్నారంటే వాళ్ళు సంతోషించాలి.
లిమిట్స్ లో ఉంటే ఓకే, అందరికి బాగుంటది. లిమిట్స్ క్రాస్ అయ్యి క్రాస్ అయ్యి ఎక్కువ అయినప్పుడు లిమిట్స్ క్రాస్ చేయాల్సిందే,
లేదు అని అంటే ఆ లేదు అని అంటే లేదు అని అంటే వాళ్ళు కేవలం కరప్షన్ కోసమే ఒకరిద్దరు బ్రోకర్లను ఏర్పాటు చేసుకోవాలి, మిమ్మల్ని బద్నాం చేయకుండా.
సంతోషించాలి. ఆ, మీరు వసూలు చేసుకోండి మీ వల్ల అయితే. ఆ, పెట్టుకోండి పెట్టుకోండి, అట్లాంటి పని చేసుకోండి. అయితే షాప్ వాళ్ళని పిలిచి అడిగారు, ఆ పని కూడా చేసిండ్రు.
ఆ,
అందరిని పిలిచి మాకు డబ్బులు ఇవ్వండి, ఆమె ఎక్కువ ఇవ్వట్లేదు అంటే, అది అసలు ఎక్కువ కాదు అసలే ఇవ్వట్లేదు అని చెప్పింది. నేను వాళ్ళ ముందే చెప్పిన ఇవ్వట్లేదు అని చెప్ప చెప్పారట కదా అంటే, ఆ ఇస్తున్నావు కానీ అంత కాదు మేము అన్నది అని అన్నారు.
వామ్మో.
అంటే నేను వాళ్ళు అన్నారు ఎస్హెచ్ఓని క్రాస్ చేసి మేము మీకు ఏమి ఇవ్వమని చెప్పింటారు.
గుడ్ గుడ్.
ఎస్హెచ్ఓని కాదని మేము మీ వరకు ఏమి చెయ్యము, ఇంత ఇంతకు ముందు వైవాటి అంత ఏం లేదు, ఈఎస్ఓతో డైరెక్ట్ మాకు అని చెప్పిండ్రు వాళ్ళు.
ఓ
ఉమ్.
అది
కే- ఇప్పుడు పేదవాడు వాడెక్కడనో తాండాలో మూల ప్రాంతాల్లో ఉండి కడుపుకు లేక లేదంటే పని దొరక్క వాడేదో తప్పు చేస్తున్నాడు.
ఆ.
ఓకే, తప్పు చేస్తే నీ డ్యూటీ ఏంటి? ఫ- నువ్వు వాడికి వన్ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి. వన్ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడానికి కూడా ఐదు వేల రూపాయలు తీసుకోవడం ఏంది మేడం? నాకు అర్థం కాదు.
తీసుకోలేదేమో అడగండి మీరు. ఎక్కడైనా లోకల్లో నిజామాబాద్ ఎస్హెచ్ఓ లిమిట్స్ లో అయిన కేసెస్ లో నా దగ్గర ఉన్న లిస్ట్ ఉన్నది పెడతా మీకు.
పెట్టండి, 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 పెట్టండి.
అడగండి, ఎవరినైనా అడగండి మీరు, ఏ ఒక్క అక్యూజ్ అడగండి మీరు, తీసుకోలేదేమో.
ఆ,
ఆ, వాడికి చెప్పులు కూడా ఉండవు, వాడి దగ్గర డబ్బులు వసూలు చేస్తారు.
ఆ- అదే బా, ఎంత ఘోరం, టూ మచ్ కదా. ఇంచుమించు రెండున్నర మూడు లక్షల రూపాయలు ఈఎస్ గారు సంపాదిస్తున్నట్టు లెక్క ఈ లెక్కన, శాలరీ కాకుండా.
అంతే కదా మరి. తాడివి లేవా మరి? తాడి డిపోలకి ఇచ్చినావా అన్నీ వస్తాయి
తా- తాడి డిపోలు, వైన్స్లు ఇవన్నీ అనుకుంటే ఇంచుమించు three lakhs per month. గ్రేటే మరి.
ఈజీగా. మరి గ్రేటా గ్రేట్, ఆయనకి ఇంకా అవి సరిపోవట్లేదట.
ఓహో, ఓకే ఓకే. ఇంత.
కానీ.